ప్రతిపక్షాలపై ఘాటు వ్యాఖ్యలు, ప్రత్యర్థుల వ్యూహాలపై విమర్శలు. ఒకవైపు ఎన్నికలకు క్యాడర్ను సిద్ధం చేస్తూనే మరోవైపు రాజకీయ శత్రువులపై విరుచుకుపడ్డారు సీఎం జగన్. మొన్నటి భీమిలి సభతో పోలిస్తే జగన్ విమర్శల్లో పదును పెరిగింది. యుద్ధానికి సిద్ధమంటూ ఉత్తర కోస్తా క్యాడర్లు ఉత్సాహాన్ని నింపారు సీఎం జగన్.
రాబోయేది యుద్ధం, సిద్ధంగా ఉండండి. నూట ఇరవై నాలుగు సార్లు బటన్ నొక్కిన జగన్ కోసం రెండు సార్లు మీరు బటన్ నొక్కండి. దెందులూరు వేదికగా కార్యకర్తల్ని సిద్ధం చేసిన సీఎం జగన్. భీమిలి సభతో దెందులూరు సిద్ధం సభలో సీఎం జగన్ స్టైల్ పూర్తిగా మారిపోయింది. ప్రత్యర్థులపై విమర్శల్లో పదును పెరిగింది. ప్రతిపక్షాలపై విరుచుకుపడే విధానం మారింది. మొత్తంగా దెందులూరు వేదికగా యుద్ధానికి సిద్ధమంటూ బలమైన సందేశాన్నిచ్చారు సీఎం జగన్. చంద్రబాబు, పవన్లపై ప్రత్యక్షంగా, షర్మిలపై పరోక్షంగా నిప్పులు చెరిగారు.
నేనిచ్చే ప్యాకేజీ కోసం రా, కదలి రా అని చెప్పి దత్తపుత్రుడిని పిలుస్తా ఉన్నాడు,
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
వదినమ్మను పిలుస్తా ఉన్నాడు. రాష్ట్రాన్ని అన్యాయంగా అడ్డగోలుగా విడగొట్టిన రాష్ట్ర ద్రోహుల పార్టీని నాలుగోట్లు చీల్చినా చాలు, నువ్వు కూడా రా, కదలి రా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు పిలుస్తా ఉన్నాడు.
వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంటు సీట్లలో గెలుపే లక్ష్యం. ఇదే మన టార్గెట్, దీనికోసమే పనిచేయాలి అంటూ దెందులూరు వేదికగా క్యాడర్కి పిలుపునిచ్చారు జగన్. ఈ యాభై ఏడు నెలల్లో జరిగిన మంచి, అమలైన సంక్షేమ పథకాల్ని ఇంటింటికి వెళ్లి వివరించాలంటూ కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. రామాయణం, మహాభారతంలో ఉన్న విలన్లంతా చంద్రబాబు, పవన్లతో పాటు మరికొందరి రూపంలో తోడేళ్లలా తనను చుట్టుముట్టారన్నారు. కానీ నేను ఒంటరిని కాదు, ప్రజల హృదయాల్లో ఉన్నానన్నారు. వచ్చే ఎన్నికల రణక్షేత్రంలో ప్రజలు కృష్ణుడైతే తాను అర్జునుడిలా మారతానన్నారు సీఎం జగన్.
తోడేళ్లందరూ కూడా ఏకమై మీ జగన్ చుట్టూ బాణాలు పట్టుకొని రెడీగా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో చూస్తా ఉన్న పరిస్థితులు గమనిస్తే ఇంతమంది తోడేళ్ల మధ్యన జగన్ ఒంటరి వాడి మాదిరిగానే కనిపిస్తాడు. మీ జగన్ మీ గుండెల్లో ఉండడం ఇది నిజం.
వైసీపీని మళ్లీ గెలిపించకపోతే చంద్రబాబు చంద్రముఖిలా మారి గ్లాసు పట్టుకుని రక్తం తాగడానికి ఇంటింటికి వస్తాడంటూ సెటైర్లేశారు ఏపీ సీఎం.
ఒకటి అసెంబ్లీకి, ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు. చంద్రగ్రహణాలు ఉండవు. లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది, టీ గ్లాస్ పట్టుకొని పేదల రక్తం తాగేందుకు లకలక అంటూ ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది.
పొత్తులు లేకపోతే చంద్రబాబుకు కనీసం అభ్యర్థులు కూడా లేరంటూ ఎద్దేవా చేశారు. వారికున్న సైన్యం వారి పొత్తులు, కానీ నా ధైర్యం బలం ప్రజలే అనన్నారు. పద్నాలుగేళ్లు సీఎంగా ఉండి ఏమీ చేయని చంద్రబాబు ఈ ప్రభుత్వంలో జరుగుతున్న అభివృద్ధిపై దండయాత్ర చేస్తున్నారని ఆరోపించారు. ప్రత్యర్థుల కుట్రల్ని తిప్పికొట్టడానికి కార్యకర్తలు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు సీఎం జగన్.